అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part thirty eight. Sreeja కన్నీళ్ళు ఆగనంటుంటే అలాగే బెడ్ మీద కూర్చొని ఆలోచనలో పడింది. ఏం జరిగిందో గుర్తు చేసుకుంటుంటే కన్నీళ్ళు ఆగట్లేదు ఆమెకి. శ్రీ, శ్రీజ ఇద్దరు మూవీ చూసి రెస్టారెంట్లో డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరారు. రోడ్ మీద వస్తున్న వీళ్ళని అటు వెళ్తున్న హీరా చూసి కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ ఎలాగైనా వాడిని నా వాడిని చేసుకోవాలి అని ఈవిల్ స్మైల్ ఇస్తూ విసురుగా వెళ్ళిపోయింది హీరా. ఇంటికి చేరిన శ్రీ, శ్రీజ హాల్లో వీళ్ళ కోసమే ఎదురు చూస్తున్న వ్యాసన్ వాళ్ళిద్దరిని చూసి ఆగండి అన్నాడు బేస్ వాయిస్తో. ఇక ఒక్కసారిగా ముందుకు పడుతున్న అడుగు అక్కడే ఆగిపోయింది. శ్రీజ భయంతో శ్రీ చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఆమె చేతి మీద చెయ్యి వేసి భయపడకు అన్నట్లు భరోసా ఇచ్చాడు. ఇప్పటి వరకు ఎక్కడికెళ్ళొస్తున్నారు? బయట కాస్త పనుంటే చూసుకుని వస్తున్నాను డాడ్. ఎక్కడికి వెళ్ళినా ఆ అమ్మాయిని వెంటేసుకుని వెళ్ళడం బాగా అలవాటైపోయినట్లుంది. పనుంటే నువ్వు ఒక్కడివే వెళ్ళాలి కానీ తనెందుకు అన్నాడు. కాలేజ్ నుండి వస్తుంటే గుర్తొచ్చింది, అలాగే తనని తీసుకుని వెళ్ళాను డాడ్. అయినా మీకు ఆల్రెడీ చెప్పాను తన విషయంలో నేను హద్దుల్లో ఉండను అని. ఇంకా ఇంకా అడిగి మీ వాల్యూ తగ్గించుకోకండి అని చెప్పి ఆమె చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్లాడు శ్రీ. వెళ్తున్న వాళ్ళని సీరియస్గా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వ్యాసన్. వీళ్ళిద్దరి చనువు పెరిగిపోతుంది అని ఆలోచనలో పడ్డాడు వ్యాసన్. ఇక్కడ వరద అంకుల్ ఎలా విడగొట్టాలా, ఆ ఇంటికి తన కూతుర్ని కోడల్ని ఎలా చేయాలో ప్లాన్స్ మీద ప్లాన్స్ వేస్తూ బాటిల్స్ ఎత్తేస్తున్నాడు. ఇక లాస్ట్ పెగ్ వరకు ఏదో ఐడియా వచ్చిన వాడిలా ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది అతని ఫేస్లో. అది వెంటనే అమలు చేయాలి అని అనుకుంటూ ఎవరికో కాల్ చేశాడు. ఎందుకు శ్రీ మావయ్య గారికి కోపం తెప్పించే పనులు చేస్తావు? ఏం చేశానే? నా పెళ్ళంతో సినిమాకి వెళ్ళడం కూడా తప్పేనా? ఇంకా ఆ రైట్స్ రాలేదు కదా సార్. త్వరలో వచ్చేస్తాయి కదా బేబీ, వచ్చిన తర్వాత మీ ఇష్టం అంటుంటే ఆమెను దగ్గరికి లాక్కుంటూ, నా దృష్టిలో మన పెళ్ళి ఎప్పుడో అయిపోయింది, ఇక కావాల్సింది అఫీషియల్గా అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతని మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి శ్రీజకి. ఇక రోజువారీ పనులలో అటు వాసవికి చాలా క్లోజ్ అయిపోయింది శ్రీజ. అందరికీ ఏం అవసరమున్నా ఏం కావాలో చూసుకునేది. నెక్స్ట్ ఏం చేస్తారో గ్రహించి దానికి అనుకూలంగా పనులు చేసేది. ఇంట్లో అందరికీ మెల్లమెల్లగా నచ్చడం మొదలైంది శ్రీజ అంటే. ఇంట్లో అందరికీ అన్నీ అమర్చి కాలేజ్కి రెడీ అయింది శ్రీజ.
ఇక ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్తుండగా అటువైపు నుండి వెళ్తున్న పోలీస్ కార్ వీళ్ళ బైక్ ముందుకు వచ్చి ఆగింది. ఎవరా అని బైక్ ఆపి చూశాడు శ్రీ. పోలీస్ ఆఫీసర్ కార్ దిగి నువ్వేనా శ్రీవత్స అంటే, అవును నేనే, ఎందుకు అన్నాడు యాటిట్యూడ్గా. కాలేజ్లో హీరా అనే అమ్మాయిని అవమానించావని కేసు పెట్టింది, దానికి ప్రూఫ్స్ ఉన్నాయా అని ఎలాంటి భయం లేకుండా డైరెక్ట్గా ప్రశ్నించగానే, తను ఎవరో తెలుసా, మినిస్టర్ కూతురు. ఎవరైతే నాకేంటి, నా దారికి అడ్డొచ్చిన వాళ్ళని నేను సీఎం కూతురే గాని పిఎం కూతురే గాని పట్టించుకోను అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఎందుకు శ్రీ వాళ్ళతో గొడవ? వాళ్ళ జోలికి వెళ్ళడం అవసరమంటావా? వాళ్ళ జోలికి నేనెందుకు వెళ్ళానే? నిన్ను ఊరికే అవమానిస్తుంటే ఊరుకోమంటావా అన్నాడు శ్రీ. ఇక ఆ మాటకి సైలెంట్ అయిపోయింది శ్రీజ. ఇక ఈవినింగ్ కాలేజ్ అయిపోయి ఇంటికి తిరిగొస్తుండగా సడన్గా బైక్ ఆపాడు శ్రీ. ఏమైంది శ్రీ, బైక్ ఎందుకు ఆపావు అంటుంటే సీరియస్గా ఎటో చూస్తూ ఉన్నాడు. ఏమైంది ఈయనకి అలా చూస్తున్నాడు అంటూ శ్రీ చూస్తున్న వైపు చూసేసరికి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోయింది శ్రీజ. ఎవరతను అనింది. శ్రీ ఫేస్లో రంగులు మారడం శ్రీజ గమనిస్తూనే ఉంది. ఆమె అడిగిన దానికి సమాధానం రాలేదు. అతడిని కదపాలంటే భయం వేసి మెల్లగా శ్రీ అని పిలిచింది. ఎదురుగా ఉన్న ఈశాని చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు శ్రీ. అతడి పిడికిలి బిగుసుకుంది. కూల్ శ్రీ, ఆవేశపడకు, ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం అని అతడిని చాలా కంట్రోల్ చేస్తున్నా వినకుండా సీరియస్గా వెళ్తుంటే అతడి చెయ్యి పట్టుకొని ఆపింది. ఆమె చేతిని విసిరికొట్టి ఈశాని చేరి చనువుగా ఎవరితోనో మాట్లాడుతున్న ఈషా చెంప మీద ఒక్కటి పీకాడు శ్రీ. ఈషా గుడ్లు పెద్దవి చేసుకుని కొట్టేలాగా చూస్తూ ఉంది. పక్కన ఉన్న అతను ఎవడ్రా నువ్వు అంటూ వేలు చూపిస్తూ శ్రీ మీదకి రాగానే వాడి చెయ్యి పట్టి వెనక్కి మెలిపెట్టి, ఆ ముక్క నేను అడగాలి, ఎవడు బే నా అక్కతోనే మిస్బిహేవ్ చేస్తున్నావు? అక్క అన్నాడు అతను. అవును తను నా అక్క. ఎవడు నువ్వు అని గట్టిగా అడగగానే నీకెందుకురా అనింది ఈషా. వాడి చెయ్యి గట్టిగా మెలిపెడుతుంటే అరుస్తున్నాడు. రేయ్ వదులు అంటూ శ్రీని విడిపించడానికి ట్రై చేస్తూ ఉంది. ఇటు శ్రీజ కూడా శ్రీ వదులు అంటూ అరుస్తూ ఉన్నా ఏమాత్రం చలనం లేనట్లుగా కోపమంతా అతని మీద చూపిస్తూ ఉన్నాడు. ఈషాకి కోపం వచ్చి శ్రీ చెంప మీద ఒక్కటిచ్చింది. వాడిని వదిలి ఈషాని షార్పుగా చూశాడు. ఏం చేస్తున్నావురా, అతన్ని చంపేస్తావా? చంపాలా నరకాలా అంటున్న శ్రీని విసుగ్గా చూసి, మరి నిన్నేం చేయాలి, నువ్విదిగో దీన్ని వెంటేసుకుని తిరగట్లేదా అనింది శ్రీజని కొట్టేలా చూస్తూ. అక్క మర్యాదగా చెబుతున్నా, తన గురించి ఒక్క మాట అన్నా అస్సలు ఊరుకోను. నేను కూడా నీకు మర్యాదగానే చెబుతున్నా, నా విషయంలో నువ్వు వేలు పెడితే అస్సలు ఊరుకోను, నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతా, అడగడానికి నువ్వెవరు అనగానే శ్రీకి కోపం పీక్సుకుపోయి ఈషా చెంప మీద కొట్టాడు శ్రీ.
ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయారు ఈషా, శ్రీజ, పక్కన అబ్బాయి. ఏంటే తిరిగేది? ఆడపిల్లవి ఆడపిల్లలాగా ఉండు. వాడెవడో ముక్కు మొహం తెలియదు, వాడితో తిరుగుతున్నావు. నిన్ను వాడుకొని వదిలేస్తే ఏం చేస్తావు అంటూ అరిచాడు. అందరూ మనలా ఉండరక్క, వెనక ముందు ఆలోచించి అడిగేయాలి. నా ఇష్టం వచ్చిన వాడితో తిరుగుతా అంటే ఈ సమాజం ఊరుకోదు. నేను నువ్వు ఒక్కటి కాదు, నేను వేరు నువ్వు వేరు అని ఆమె చేయి పట్టి లాక్కెళ్ళి ఈషా కార్లోనే కుదేసి డైరెక్ట్గా ఇంటికి రావాలి, నేను నీ కార్ని ఫాలో అవుతా అని సీరియస్గా చెప్పి తన బైక్ స్టార్ట్ చేసి శ్రీజని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ఈషాకి శ్రీ మీద కోపం ఇంకా పెరిగిపోయింది. నేను లవ్ చేస్తే తప్పంట, వాడు చేస్తే ఏం తప్పు కాదంట, ఇదెక్కడి న్యాయం అంటూ సీరియస్గా ఇంటికి చేరుకున్నారు. ఇటు అంశు అటు హీరా ఎలాగైనా శ్రీని దక్కించుకోవాలని ఏదో ఒక పథకాలు వేస్తూనే ఉన్నారు. హాయ్ ఈషా అంటూ ఇంటికొచ్చింది అంశు. హాయ్ అంటూ ఇద్దరు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అటువైపు వెళ్తున్న శ్రీజని కన్నింగా చూస్తూ ఏయ్ ఇట్రా అని పొగరుగా పిలిచింది ఈషా. పక్కన ఉన్న అంశు కన్నింగ్ స్మైల్తో చూస్తూ కూర్చుంది. ఇక్కడ ఓ ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళకి కాఫీ తెస్తాను అన్న సెన్స్ లేదా యూజ్లెస్ ఫెలో, అడుక్కోవాలా వెళ్ళు అని అరవగానే సరే అంటూ కిచెన్లోకి వెళ్ళి రెండు కాఫీ తీసి వాళ్ళిద్దరి చేతిలో పెట్టింది. ఇక నవ్వుతూ మాట్లాడుకుంటున్న ఈషా అంశు ఆమెని కన్నింగ్గా చూస్తూ కాఫీ తీసుకొని సిప్ చేయగానే ఏదో ఒక రకంగా తనని ఇబ్బంది పెట్టాలని ఒక ఐడియా వచ్చి ఆ కాఫీ కప్ని శ్రీజ మీదకి విసిరి, ఇది కాఫీనా మురికి నీళ్ళ, ఇంత దరిద్రంగా ఉందంటే అని అరవగానే వేడివేడి కాఫీ ఫేస్పై పడగానే తెల్లని స్కిన్ రెడ్డిష్గా మారి ఫేస్ అంతా వేడికి మంట పుడుతోంది. ఇక వెంటనే అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళి ఫేస్ చల్లటి వాటర్ పోసుకుంటూ మంటని తగ్గించుకుంటూ ఉంది. వెళ్ళిన శ్రీజని అంశు ఈషా ఇద్దరు నవ్వుకున్నారు. ఆగు దాని పని చెబుదాం అంటూ కాఫీ తీసుకురావడానికి ఎంతసేపే అని అరిచింది మళ్ళీ. హా తెస్తున్నానండి అంటూ మళ్ళీ కాఫీ కలుపుకొని వెళ్ళింది. ఆమె చేతి నుండి కాఫీ తీసుకొని సిప్ చేస్తూ నీ మొహంలాగే ఉంది అని పకపక నవ్వుకుంటూ ఉంటే అక్కడ ఉండబుద్ధి కాక అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రీజ. ఇది ఇంట్లో నుండి పారిపోవాలంటే ఏం చేద్దాం అంటూ ప్లాన్స్ వేస్తున్నారు ఈషా అంశు. నాకొక ఐడియా వచ్చింది అంటూ ఈషా చెవిలో ఏదో చెప్పింది అంశు. గుడ్ ఐడియా, ఈరోజే అమలు చేద్దాం అనుకుంటూ కన్నింగ్ స్మైల్ ఇస్తూ కాసేపు మాట్లాడుకొని అప్పుడే శ్రీ ఇంట్లోకి వస్తుంటే వాళ్ళ నవ్వులని ఆపి అంశు కళ్ళని శ్రీ మీదకి మరల్చింది. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీ. వెళ్తున్న అతడిని చూస్తూ ఉంది అంశు. సరే ఈషా, నేను చెప్పింది గుర్తుందిగా అని హైఫై ఇచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. శ్రీ రూమ్కెళ్ళి ఫ్రెష్ అయ్యి శ్రీజ కోసం ఆమె రూమ్కెళ్ళాడు. బెడ్పై దిగులుగా కూర్చున్న శ్రీజని చూసి ఏమైంది మేడం అలా డల్గా ఉన్నారేంటి అంటుంటే తల తిప్పి చూసింది. అతన్ని చూసి రాని నవ్వును పులుముకొని ఏం లేదు శ్రీ అనింది. సరే కానీ నీ ఫేస్ ఏంటి అంత రెడ్గా మారిపోయింది అంటూ చేతితో తడిమి చూశాడు. ఒక్కసారిగా అతని చెయ్యి తగిలి మంట పుట్టింది. అమ్మ అనింది. ఆమె అరుపుకి కంగారుగా ఏమైంది అన్నాడు. ఏం లేదు శ్రీ, ఊరికే ఫేస్ ఇలా అయింది, ముట్టుకుంటే మంట పుడుతుంది అని చెబుతుంటే అబద్ధం, నా దగ్గర ఏదో దాస్తున్నావు, నిజం చెప్పు అనగానే నిజం శ్రీ అని పప్పి ఫేస్ పెట్టింది. అది అబద్ధమని తెలుస్తున్నా అప్పటి మటుకు ఓకే అని అనగానే హమ్మయ్య అనుకుంది. సర్లే పద అంటూ ఆమెను అతని రూమ్కి లాక్కెళ్ళి కూర్చో అన్నాడు. ఎందుకు అంటుంటే అతడి పాకెట్ నుండి కవర్ తీసి శ్రీజ కాళ్ళని పట్టుకుంటుంటే నువ్వేంటి శ్రీ నా కాళ్ళని పట్టుకుంటున్నావు అంటూ కాళ్ళని వెనక్కి లాక్కుంది. ఆమె పెదవులపై వేలు పెట్టి ఆమె కాళ్ళని అతడి ఒడిలో పెట్టుకొని కవర్ నుండి పట్టీలు తీసి ఆమె కాళ్ళకి తొడిగాడు. ఒక్కసారిగా కళ్ళు పెద్ద చేసుకుని చూస్తూ ఉంది శ్రీజ. వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ ఇవన్నీ ఎందుకు శ్రీ అనేది ఇబ్బందిగా. నాకిలా చూడాలనిపించింది తీసుకొచ్చాను అని పట్టీలు తొడిగి ఆమె కాళ్ళను ముద్దు పెట్టుకున్నాడు. ఒక్కసారిగా ఒళ్ళు పరవశించి అతడికి ఏం కర్మ ఆమె కాళ్ళు పట్టుకోవడానికి, కొన్ని కోట్లకి అధిపతి, అలాంటిది ఆమె కోసం దాసుడిగా మారాడు అని అతన్ని దగ్గరికి అదుముకొని గట్టిగా హత్తుకుంది. Love you, love you so much అనింది. లవ్ you two baby అంటూనే ఆమె పెదవులు అందుకున్నాడు. ఆమె పెదవులపై సరిగమలు పలికిస్తూ అమృత చుంబనాన్ని జుర్రుకున్నాడు. శ్రీజ కూడా అతడి ముద్దుకి మైమరిచిపోయి అతని జుట్టులోకి వేలు జొప్పించి అతడిని ఆమె గుండెలకి పొదువుకుంది. పదిహేను నిమిషాలకి భారమైన ఊపిరికి వదిలాడు శ్రీ. ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకుని అలాగే చూస్తుంటే అతని వలపు బాణాలు గుండెల్లో గుచ్చుతుంటే అతని నుండి తప్పించుకొని అక్కడి నుండి వెళ్తుండగా ఆమె కాలి పట్టి కింద పడిపోయింది. కింద పడ్డ సౌండ్ వినిపించగానే టక్కున కిందకి వంగి పట్టీని చేతిలోకి తీసుకుంటుండగా ఏంటి సైలెంట్గా ఉన్నాడు అని తలెత్తి అతన్ని చూసింది. అతడి చూపులు ఎక్కడున్నాయో చూసిన శ్రీజ ఆమె డ్రెస్ నుండి సగం కనిపిస్తున్న యవ్వన గిరులని కన్నార్పకుండా చూస్తున్నాడు. అతని చూపులకి చురచురా చూస్తూ పట్టి చేతిలోకి తీసుకుని టక్కున లేచి టేబుల్పై ఉన్న బుక్ని తీసి అతడి మీదకి విసిరి పారిపోయింది శ్రీజ. ఆమె అలా పరిగెడుతుంటే నవ్వుతూ వెనకే వెళ్ళాడు శ్రీ. ప్రజెంట్ తెరిచిన డోర్ సౌండ్కి ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమెనే చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు శ్రీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.